నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడు గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల దగ్గరకు దళిత బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి బ్యాగరి వేణు వెళ్లి వారి మంచి చెడుల గురించి అడిగి తెలుసుకున్నారు. చేసిన పనికి వేతనం కోసం ఎన్నో నెలలు ఎదురు చూడాల్సి వస్తోందని కూలీలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి బ్యాగరి వేణు మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి హామీ పనుల్లో భాగంగా పనిచేసిన కూలీలకు వెంటనే వేతనాలు అందజేయాలని డిమాండ్ చేశారు. వేతనాలు రాకపోతే కూలీలు రానున్న రోజుల్లో ఉపాధి హామీ పథకం పనికి వెళ్లాలంటే నిరాశ చెందుతారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మూడు వందల రూపాయలు పేరుకే కానీ కూలీలకు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు, అది కూడా నెలలు గడిచిపోయిన తర్వాత అందుతున్నాయన్నారు. దళిత బహుజన ఫ్రంట్ తరపున తెలంగాణ యావత్ ఉపాధి హామీ కూలీల తరపున విజ్ఞప్తిగా ఉపాధి హామీ కూలీలకు పెండింగ్ ఉన్న వేతనాలు వెంటనే చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెలంగాణ అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఆరు వరకు చేపట్టబోయే భారత రాజ్యాంగ విలువల పరిరక్షణ ప్రచారోద్యమ కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కూలీలు మల్లయ్య, యాదయ్య, బుచ్చయ్య, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున జై భీమ్. ఈరోజు గజ్వేల్ మండలం పిడ్చేడ్ గ్రామంలో ప్రజెంట్ మనం ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఇక్కడ ఉన్న ఈ పెద్ద మనుషులు గ్రామీణ ఉపాధి పని గ్రామీణ ఉపాధి పని అంటే బయటకు పోతే ఎన్ని, ఇప్పుడు అక్క చెప్తుంది, బయటకు పోతే పత్తేర పోతే మూడు వందలు వస్తున్నాయి కైకిలు అన్నారు. వీళ్ళు ఒక గత మూడు నెలల మూడు నెలల క్రితం పిచ్చేటి నుండి కొలుగురు పోయే అందిపూర్ పోయే సైడుకు రోడ్డు పక్క పొంటి చెట్లు నాటడం, పక్క పొంటి ఆ గడ్డు చెక్కడం, ఇతర పనులు చేసిన పైసలు రూపాయి నగా పైసలు రాని పరిస్థితి ఉందట. అంటే మూడు నెలలు వీళ్ళు శ్రమ చేసిన పైసలు పైసలు రాకపోతే వీళ్ళు తిననీకి తిండి ఎట్లా అని మరోసారి ఇప్పుడు ప్రభుత్వానికైనా ఇక్కడ ఉన్న అధికారులకైనా ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి ఏం చెప్తున్నామంటే పెండింగ్ పేమెంట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి సార్, క్లియర్ చేయండి, క్లియర్ చేయాలని దళిత బహుజన ఫ్రంట్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, మళ్ళీ మేము నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై ఆరు వరకు భారత రాజ్యాంగ ప్రచార ఉద్యమంలో భాగంగా దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రచార ఉద్యమంలో భాగంగా ఈరోజు పిచ్చేడ్ గ్రామంలో ఈ కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్ అందరికీ.